గట్టిగా తీసుకుంటా అంతే, గట్టిగా తీసుకుంటా, దాంట్లో ఏముంది? అయ్యో సోకనన్నా అయిందా? సోకనన్నా అయింది.
ఏ వద్దులే, ఏం వద్దులే, శ్లోకం ఏంది సార్?
అది.
ఆసిఫ్ అనే వ్యక్తి ముస్లిం క్యాండిడేట్ అయినా కానీ ఆయన అమ్మవారికి ఇష్టపడతాడు కానీ ఆయన అమ్మవారి కోసం వచ్చి చేసినాడు కానీ వేరే కుల మతాలు అతనికి ఎప్పటికీ లేదు. ఆయన దాన కర్మలు ఎన్ని చేస్తున్నారో అది ప్రపంచం తెలుసు, సోషల్ మీడియాకి తెలుసు, అందరికీ తెలుసు. ఆయన మీద లేని కేసులన్నీ పెడితే ఆయన ఇబ్బంది వల్ల వస్తే మేము ఎక్కడికైనా సిద్ధమైనా కానీ మేము చెప్తున్నాం సార్. ఏం కేసులైనా ఆయనకి ఇబ్బంది పెడుతున్నారు. ఈ పొద్దు నువ్వు గుడి కోసం గుడి కోసం వచ్చినారు, గుడి కోసం వచ్చినావు, నువ్వు ఎందుకు వచ్చినావు అనే ఇబ్బంది పెడుతున్నారు. ఆయన దగ్గరికి ప్రజలు వెళ్ళి అమ్మ మా గుడి కాపాడమంటేనే ఆయన వచ్చినాడు. ఆయన ఊరికే ఏమీ రాలేదు, ఏమన్నా ఊరినే ఏమీ రాలేదు.
అంతే అంతే.
ఆయనకని అడగండి, ఆయన దగ్గరికి వెళ్ళింటేనే ఆయన వచ్చినాడు.
భక్తాదులు కోరిక మేరకు, భక్తాదులు హిందూ బంధువుల కోరిక మేరకు వాళ్ళు రావడం, సహాయం చేయడం అంతవరకే జరిగింది.
భక్తాదు భక్తాదులు
కానీ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని మేము తెలియజేసుకుంటున్నాం.
మీరే చెప్పండి. ఆయన పెట్టి ఆయన కోసం చేస్తే ఏమి వస్తుందన్న? ఆయన వచ్చిన గుడి వల్ల, మా వల్ల, మన హిందువుల వల్ల ఒక ముస్లిం క్యాండిడేట్ బాధపడతానంటే ఇప్పుడు మన హిందువులకి ఏమి రొంత చచ్చిపోయినారా ఉన్నారా? రొంతన జ్ఞానం లేదా, బుద్ధి లేదా? మన వల్ల మన ఒక ముస్లిం క్యాండిడేట్ మన కోసం ముందరకు వచ్చి ఆయన కమిటీ మెంబర్స్ని మన కోసం పంపించినారే, అది జ్ఞానం లేదా ఎవరికైనా కానీ?
ఆయనకి ఆయన వల్ల మన వల్ల ఆయనకి ఇబ్బంది పడుతున్నాడు. ఏ పొద్దు ఆ అమ్మ ఇబ్బంది పడుతుంది. ఆసిఫ్ అమ్మ అనే వ్యక్తి కమిటీ మెంబర్ ఇంత బీద వాళ్ళకి న్యాయం చేస్తున్నాడే, అది ఎవరికి జ్ఞానం లేదా? ఈ పొద్దు ఆసిఫ్ వచ్చినాడు, ఆసిఫ్ మంచులు వచ్చినారు అని చెప్తున్నారే, అది ఎవరికి కనప అది ఒకటే కనపడుతుంది మీకు?
ఓకే,
దానికైనా కానీ న్యాయం ఉండాలి. కోసం వచ్చినారు, వేరే డబ్బు కోసం ఇంకో కోసం ఆయన రాలే కదా.
మీరంతా సమిష్టిగా మద్దతు ఇస్తారా?
మేము మేము మేమంతా ఒకటిగా ఉన్నామనే కదా పోరాడుతుండేది. ఇప్పుడు మా గుడి కోసమే కదా పోరాడుతుండేది. ఏమన్నా గుడి కోసమే కదా వాళ్ళు వచ్చిండేది.
అంతే, మాకు అమ్మవారి గుడి కోసమే ఇక్కడున్న ప్రజలంతా రెండు రోజుల నుంచి.
గుడి పక్కన పోకూడదనే మేము దేయని అడిగించేనే అతను వచ్చినాడు.
ఓకే,
అందరి అందరికీ నమస్కారం. ఈరోజు మన నరిగమ్మ గుడి నిన్నటి రోజున తీసివేశారు. మన మా గురువు అయినటువంటి అనంతపురం రాయలసీమ కింగ్ అంటే తెలంగాణ కింగ్ అంటే మన అనంతపురంకి ఏకైక కింగ్ అంటే ఒక రాయలసీమకి అందరికీ చెందిన కింగ్ అంటే మన ఆసిఫ్ అమ్మ. ఆసిఫ్ అమ్మని ఈరోజు ఏదో కుట్రలు బట్టి చేస్తామంటున్నారు. ఆసిఫ్ అమ్మని మేము భంగిపోయాం. రా అమ్మ, మా గుడి ఇట్లా పోతుంది అంటే అమ్మ వచ్చి మాకు న్యాయం చేసింది. అమ్మని ఎటువంటి పరిస్థితుల్లో ఏమైనా చేశావంటే మేము మా ప్రాణాలు తెగించైనా కూడా అమ్మని కాపాడుకుంటామని ఈ సందర్భంగా చెప్తూ మా చుట్టూ ఉన్న మహిళలు కూడా అంటున్నారు, ఆసిఫ్ నాయకత్వం, ఆసిఫ్ అమ్మ నాయకత్వం, ఆసిఫ్ అమ్మ నాయకత్వం.
అందరికీ నమస్కారము. మైసూరు నరిగమ్మ నిన్న పొద్దున ఆరు గంటల నిన్న పొద్దున మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి మూడు గంటల నుంచి అమ్మని తీయాలని ఒక వ్యక్తులంతా వచ్చినారు. ఇక్కడ ఆడోళ్ళు మగోళ్ళు ప్రతి ఒక్కరూ చూసుకుంటూ ఉండాము. కానీ అమ్మని అడ్డుకుంటే పోతే పోలీసులు అందరూ ప్రతి ఒక్కరూ మమ్మల్ని గదిమేసినారు. మమ్మల్ని అమ్మని చూడనే లేదు. ఒక ఆడ తప్పు చేసిన ఆడపిల్లని ఎట్లా ఈడుస్తారో అట్లా ఈడిసి గడారితో గుద్ది అమ్మని తాడ కట్టుకొని జర్ర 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 ఈడ్చుకొచ్చి ఆలబెండ్లోకి ఎత్తినారు. ఇందులో చూసుకుంటే ఉండాము, పనికి రానోళ్ళైనాము, చచ్చిపోయినాము నిన్నే మేము లేము. మేము ఎవరు బస్తారకు నగర ఆడోళ్ళు కానీ మొగళ్ళు కానీ ఇక్కడ కళ్యాణ రోడ్లో ఉండాలి లేము, చచ్చిపోయినాము. అమ్మని ఎత్తకపోయినారు, అక్కడ ఎత్తిపోయి పెట్టినారు. ఇక అమ్మగారికి మేము పోయి వాళ్ళ పేరేం పేరున్నా చిట్టి అమ్మ కానీ ఆసిఫ్ అమ్మ కానీ వాళ్ళ కాళ్ళ దగ్గరికి పోయి మేము అడుక్కున్నాము.
చిట్టి నాని ఆసిఫ్ అమ్మ,
ఆడపిల్లలు ఒక ఇరవై మంది.
ఆసిఫ్ అమ్మ నాయకత్వం, ఆసిఫ్ అమ్మ నాయకత్వం, ఆసిఫ్ అమ్మ నాయకత్వం, ఆసిఫ్ అమ్మ నాయకత్వం, ఆసిఫ్ అమ్మ నాయకత్వం.
అమ్మా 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 మా తల్లిని కాపాడు, మేము చచ్చిపోయినాము, మేము బతకలేదు అని చెప్పి మీ కొంగ పట్టి ఆడపిల్లలు ఒక ఇరవై మందిని కాళ్ళు పట్టింటే ఆ తల్లి సాయం చేసింది. ఆ తల్లిని ఈ పొద్దు మేము అరెస్ట్ చేస్తాం మేము అరెస్ట్ చేస్తామంటున్నారు. రాజకీయ నాయకులంతా నిన్ను ఏం పని చేసినారు? రావచ్చు కదా. ఉండేవాళ్ళు అమ్మని తీసుకొని పోతున్నారే. ఏమి ఎవరు నీకు చచ్చిపోయినారా? ఎవరు చచ్చిపోలేదు, యాక్సిడెంట్లు కాలేదు, ఏమి కాలేదు. తల్లిని బాగా కాపాడింది. తల్లి సన్న పిల్ల సన్న పిల్లల కాడి నుంచి పెద్దల కాడి నుంచి బాగా కాపాడింది. ఒక్కొక్క పాము ఇంటిలా ఉన్నాయి. సన్న పిల్లలు బస్తారకు నగరలేక వచ్చి చిన్న పిల్లలు కానీ అడుక్కోండి, మీరు తప్పు చెప్తే చెప్పుతా ఉంటాండి మమ్మల్ని ఎవరన్నా కానీ.
మాట్లాడు, నువ్వు మాట్లాడు.